Team India విజయం సాధించింది, అద్భుతంగా గెలిచింది, ఆడారు, మొత్తం బాగుంది. టార్గెట్ రెండు వందల యాభై ఒకటి కొట్టడానికి నానా తంటాలు పడ్డారు అనిపించింది నాకు నిజం మాట్లాడుకుంటే. వాస్తవంగా దీనికంటే గతంలో ఆడిన ఈ టోర్నమెంట్లో ఛాంపియన్స్ ట్రోఫీలో మన టీమిండియా పాకిస్తాన్ పైన ఆడినప్పుడు అది బాగుంది. అది ఒక ప్రేక్షకుడిగా మనం ఆస్వాదించడానికి అద్భుతంగా అనిపించింది. అలాగే ఆస్ట్రేలియా పైన నిజంగా సెమీఫైనల్స్ కంటే ఆస్ట్రేలియా పైన, పాకిస్తాన్ పైన టీమిండియా ఆడినప్పుడు మ్యాచెసే మనం ప్రేక్షకులుగా నాకైతే కిక్కిచ్చాయి. ఈ ఫైనల్స్ ఆ విధమైన గెలుపు నాకు నచ్చలేదు. I mean అంటే ఆ గెలుపుని తక్కువ చేయడం అని కాదు, కానీ ఇప్పుడు టీమ్ టీమిండియా ఉన్న స్టాండర్డ్కి బ్యాటింగ్లోను, తర్వాత బౌలింగ్లోను, ఫీల్డింగ్లోను మునుపటి కంటే చాలా బెస్ట్ అండ్ అని అని అనుకుంటున్న తరుణం నిరూపించారు కూడా. మరి రవీంద్ర జడే జడేజా లాంటి తురుపు ముక్క లాంటి ఉన్నారు, వరుణ్ చక్రవర్తి లాంటి మరొక తురుపు ముక్క బయటపడడం, ఏది స్పిన్ మెజిషియన్, మరి అక్షర్ పటేల్ లాంటి ఆల్రౌండర్, నాణ్యమైన ఆల్రౌండర్, మరి హార్దిక్ పాండ్యా అని రాహుల్ కాదని చెప్పి బ్యాటింగ్ ఆర్డర్లో ముందుకు వచ్చే అవకాశం అంతగా కొట్టేసిండు, ప్రూవ్ చేసుకున్నాడు. ఎన్నో జరిగినాయి, చాలా జరిగినాయి. అయితే నిన్నటి మ్యాచ్లో రియల్ హీరో మాత్రం కులదీప్ యాదవ్ అనే చెప్తాను నేను, స్పిన్నర్ కులదీప్ యాదవ్. వరుణ్ చక్రవర్తి ఏదో మళ్ళీ మంత్రం చేస్తాడు, మాయ చేస్తాడు అనుకుంటే అతనికంటే ముందే ఇతను చేశాడు. అఫ్కోర్స్ ఫస్ట్ ఫస్ట్ మ్యాచ్లో న్యూజిలాండ్ పైన ఆడినప్పుడు చేశారు, కానీ వరుణ్ చక్రవర్తి నిన్న అనుకున్న విధంగా తిప్పలేకపోయాడు. అఫ్కోర్స్ ఒకటి రెండు వికెట్లు తీసేళ్ళే, కానీ నిన్న మనం మ్యాచ్ మొత్తం మీద న్యూజిలాండ్ నుంచి చూస్తే వాళ్ళిద్దరు చాలా డేంజర్. ఎవరు? రచిన్ రవీంద్ర అండ్ కేన్ మామ. వాళ్ళిద్దరూ త్వరగా పడగొట్టకపోతే అప్పటికే రచిన్ రవీంద్రకి రెండు లైఫ్లు వెళ్ళినాయి, రెండు క్యాచ్లు మిస్. పేలవమైన అధ్వానమైనటువంటి ఫీల్డింగ్ నిన్న చెప్పాలంటే మన టీమిండియాది. సో మొత్తం మీద మొదట్లో ఫాస్ట్ బౌలర్ని చిత్తకొట్టేశారు వాళ్ళు, న్యూజిలాండ్ వాళ్ళు. ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకున్నారు. యాజ్ యూజువల్గా మనకి టాస్ పడలేదు, రాలేదు, అదృష్టం. ఆఫ్ కోర్స్ ఈ ఇదిలో మొత్తం మీద టాస్ ఓడిపోవటం, మ్యాచ్ గెలవటం అనేది జరుగుతూ ఉంది. మరి నిజంగా నిన్న టాస్ గెలిచి అయితే మ్యాచ్ కూడా గెలిచేవాళ్ళమా, అది కూడా క్వశ్చన్ మార్కే మళ్ళీ. సో అయితే మొత్తం మీద చాలా తక్కువ టార్గెట్ అని అనిపించినప్పటికీ ఆ పిచ్ మీద కొంత కష్టమైనప్పుడు కూడా టీమిండియా ఇప్పుడున్న స్టాండర్డ్కి అదేదో అట్లా బా చావు తప్పి కన్నులొట్టబోయింది అన్న చందంగా నేను గెలిచినట్టు అనిపించింది నాకు. ఒక గర్జన చేసి గెలవలేదు. ఐదు వికెట్లకో నాలుగు వికెట్లకో కొట్టేస్తే ఐదారు ఓవర్లు పది ఓవర్లు ముందే, లేదా కనీసం ఆరేడు ఓవర్లు మిగిలి ఉండగానే టీమిండియా న్యూజిలాండ్ పైన టార్గెట్ రీచ్ అయ్యి ఉంటే అది గొప్ప విజయం అయ్యేది, అది గర్జించే విజయం అయ్యేది. లాస్ట్ ఆరు బంతులు మిగిలి ఉండగా చా అయ్యో బ్రతుకు జీవుడా అంటూ అన్నట్టుగా ఒక టెన్షన్లోకి తీసుకెళ్ళిపోయారు. రెండు వందల యాభై ఒక దానికి కూడా కోహ్లీ అవుట్ అయిపోతే ఏమైపోయింది, అమ్మో అసలు గెలుస్తువా అనేటువంటి సందేహం వచ్చింది. ఎందుకు అంత సందేహం అంటే టీమిండియా మీద పూర్తిగా అందరి మీద మనకు నమ్మకం లేదు, అది మన మనకు వీక్నెస్సే కదా. మరి ఒక వ్యక్తి మీద ఒకళ్ళిద్దరు బ్యాట్స్మెన్ల మీద మనం నమ్మకాలు పెట్టుకుంటున్నామంటే ఇప్పటికి కూడా మన టీమిండియా ఎంత స్ట్రాంగ్గా ఉంది అనే దానికి చెక్ చేసుకుంటే మనం పూర్తి స్థాయిలో టీం కోహ్లీ అవుట్ అయిపోయింది, సో what, ఏం కాదు, నెక్స్ట్ వచ్చే వాళ్ళు ఆడగలుగుతారు, భయపడాల్సిన పని లేదు అనే సైకాలజీలో మన టీమిండియా ప్రేక్షకులు ఉన్నామా? మనం లేవు. అమ్మో కోహ్లీ ఆ థర్డ్ ఎంపైర్కి వెళ్ళినప్పుడు దేవుడా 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 అది not out అవ్వాలి, not out అవ్వాలి, ఎల్బిడబ్ల్యూ అవ్వకూడదు అని చెప్పి కొంతమంది అయితే స్టేడియంలో అసలు pin drop pin drop silence అయిపోయింది దుబాయ్ స్టేడియం. అలాగే టీవీల ముందు కూడా అంతా పిన్ డ్రాప్ సైలెన్స్, కోట్లాది మంది బ్రీత్లెస్ అయిపోయారు. ఎందుకు? అమ్మో కోహ్లీ ఆడకపోతే ఓడిపోతామేమో అనే భయం, అంతే తప్ప కోహ్లీ లేకపోయినా ఏం కాదు, తర్వాత శ్రేయస్ అయ్యర్ ఉన్నాడు, అక్షర్ పటేల్ లాంటి, హార్దిక్ పటేల్ లాంటి ఆల్రౌండర్స్ ఉన్నారు, చిన్న టార్గెటే రీచ్ అవుతుంది, ఏం కాదు, న్యూజిలాండ్ మీద ఆల్రెడీ మన వాళ్ళు గెలుచున్నారు, సైకలాజికల్గా మందే పై చేయి, స్టేడియం మీద అవగాహన ఉంది, అబ్బే ఏమీ లెక్కలోకి రావు. అంటే మరి ఇప్పుడు ఎవరిది ప్రాబ్లం? టీం అంత నమ్మకం కలిగించలేకపోతున్న మన టీమిండియా ప్రాబ్లమా, లేదంటే ఒకళ్ళిద్దరి మీద టూ మచ్గా అంచనాలు పెట్టుకునే మన ప్రేక్షకుల మైండ్ సెట్ ప్రాబ్లమా అనేది కూడా ఒక ప్రశ్న. ఇది కావాలంటే మనం చెక్ చేసుకోవాలి. నేనైతే మొదటి నుంచి ఈ మా ఇంట్లో అంటే పిల్లలు ఇంకా వేరే మిత్రులతో కలిసి చూసాం మ్యాచ్, వాళ్ళకి ఇదవుతున్నా కాదు అంటే చివరి చివరి వరకు పోరాడినా తడబడినా కూడా ఇండియా గెలుచుద్ది గెలుచుద్ది అనే చెప్పా. కానీ నేనైతే ఇంకా గర్జించి గెలుచుద్ది అని చెప్ చెప్పా మొదట్లో, కానీ ఆ గర్జన కనపడలేదు, ఆ గర్జన మిస్ అయింది. ప్రత్యర్థి ఏమీ బలహీనమైన ప్రత్యర్థి కాదు న్యూజిలాండ్ అంటే మనకి టీమిండియాకి ఎప్పుడు కూడా ఒక కురుకుడు పడినటువంటి ప్రత్యర్థి. స్పిన్లో మనం గొప్ప అనుకున్నా కూడా నిన్న శాంట్నర్ కానీ మరి ఆ మిచెల్ అదే గ్లెన్ మ్యాక్స్వెల్, బ్రాస్వెల్ వీళ్ళంతా కూడా తిప్పి పడేశారు. ఫట్ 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 Shubman Gill ఫస్ట్ అవుట్ అయిన తర్వాత తర్వాత రోహిత్ శర్మ కెప్టెన్ ఇన్నింగ్స్ ఆడాడు, అద్భుతం. అతను అవుట్ అయిన విధానం మాత్రం మనకి కొంత అసంతృప్తి అనిపించింది. అరే ఇట్లా అవుట్ అయిపోయిండు, దొరికిపోయిండు, ఫ్రంట్ పుట్టుకొచ్చిండు కొడదామని అది ఆయన అనుకున్నట్టుగా రాలేదు. నెక్స్ట్ కీపర్ కీపర్ బాల్ కొట్టు కొట్టేసింది. అబ్బా, సెంచరీ పూర్తయింది. అంటే ఒక సీనియర్ రోహ్లీ కోహ్లీ కానీ లేదంటే రోహిత్ శర్మ వాళ్ళ చివరి దాకా ఉండి విజయ గర్జనతో మనకి గెలిపిస్తే ప్రేక్షకులుగా మనం ఫీల్ అయ్యే అనుభూతి అది ఎక్కడో ఉంటుంది నెక్స్ట్ లెవెల్లో. అలా కాకుండా చావు తప్పి కన్నులు లొట్టపోయి చావు తప్పి కన్నులు లొట్టపోయి అమ్మో ఓడిపోతామేమో అమ్మో ఇట్లా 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 అంటే ఒక చిన్న పడవ సముద్రంలోకి వెళ్ళిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా ఏదన్నా తుఫాను కానీ లేదంటే బాగా గాలులు కానీ వీసినప్పుడు ఇట్లా అతలాకుతలం అయిపోతుంటుంది. అట్లా అయింది నేను అది. ఏమంటారు? అవునా కదా? అట్లే నాకు గెలిచేది ఇప్పుడున్న స్టాండర్డ్కి గర్జన గర్జన చేసి గెలిస్తే అది కిక్ ఉండేది. ప్రేక్షకులుగా మనకు కూడా హా కప్పు సింహాల లెక్క అందుకున్నారు రా భయ్ అనే ఫీలింగ్ ఉండేది. అది మిస్ అయింది నాకైతే. గెలుపు గెలిపే అఫ్ కోర్స్, ఎక్కడ తక్కువ తక్కువ చేయడం అని కాదు, గెలిచే విధానం కూడా చాలా ముఖ్యం. ఎట్లా ఆడతాము ఏదో రకంగా అనేది కాదు, ఎలా ఆడామనేది కూడా చాలా ఇంపార్టెంట్. అదే న్యూజిలాండ్ చూడండి, వాళ్ళు ఆ ఫైట్ కానీ అది కానీ ఎట్లా ఇచ్చారు. వంద పరుగుల వరకు ఫాస్ట్ బౌలర్స్ బౌలింగ్ వేస్తున్నప్పుడు హోప్ లేదు, న్యూజిలాండ్కి కూడా హోప్ లేదు. కానీ తర్వాత ఫస్ట్ వికెట్ పడగానే శుభ్మన్ గిల్ది వంద, అదే ఎప్పుడైతే స్పిన్నర్స్ ఎంటర్ అయ్యారో అప్పటి నుంచి మెల్లగా వాళ్ళ చేతుల్లోకి వచ్చింది. శాంట్నర్ పరుగులు ఇచ్చినా కూడా ఆయన బౌలింగ్ ఫేస్ చేయటం మన బ్యాట్స్మెన్కి ఏది New Zealand captain Santner allrounder, ఆయన స్పిన్ అద్భుతమైన స్పిన్నర్, ప్రపంచంలో అత్యుత్తమమైనటువంటి స్పిన్నర్స్లో ఆయన ఒకడు. అట్లా అనిపించింది. మొత్తం మీద సింహగర్జన చేస్తారు అనుకుంటే ఏదో మామూలుగా గెలిచారు, అయినా కూడా తక్కువ చేయలేము, గెలుపు గెలిపే వాళ్ళ మీద ఒక ఇది తీర్చుకున్నట్టు అయింది. ఇప్పటి వరకు మన ఇండియాకి వాళ్ళు ఇచ్చిన ఝలకలన్నిటికీ ఇది సమాధానంగా మనం చూడొచ్చు. ఎనీవే మొత్తం మీద టీమిండియా ఈ మార్చి పది రెండు వేల ఇరవై ఐదు డేట్ని మనకు మాత్రం ఒక మెమరబుల్ డేగా అయితే మిగిల్చింది. మొత్తానికి మనం hats off to team India. మరిన్ని విజయాలు సాధించాలని అయితే కోరుకుందాం. అయితే నెక్స్ట్ వరల్డ్ కప్కి మరి ఇంకా పవర్ఫుల్ క్యాప్టెన్ అనేది మన టీమిండియాకి చాలా ఇంపార్టెంట్. మరి ఆ క్యాప్టెన్ ఎవరు తయారు చేస్తారు అనే దాన్ని బట్టి కూడా చాలా ఇంపార్టెంట్ ఉంటుంది. మరి రోహిత్ శర్మ లాంటి వాళ్ళు ఇంకా అక్కడే అంటిపెట్టుకొని ఉండడం అవసరమా అనేది కూడా ప్రశ్నార్థకమే, పెద్ద ప్రశ్నే నా వరకు అయితే. ఎందుకంటే గౌరవంగా ఇప్పుడు కప్పు కొట్టాడు, ఈ టైంలో ఆయన వీడ్కోలు తీసుకుంటే చరిత్రలో ఆయనకే సంతృప్తికరంగా ఉంటుంది, గౌరవంగా ఉంటుంది. మరి తర్వాత నెక్స్ట్ టీమిండియాకి మంచి క్యాప్టెన్ని పదును పెట్టి నెక్స్ట్ వరల్డ్ కప్కి తయారు చేయడానికి కూడా వాళ్ళకి ఈజీగా ఉంటుంది. ఏమంటారు మీరేమంటారు? ఇంకా రోహిత్ శర్మ టీమిండియాలో ఇంకా అంటే వయసు ఉంది, ఫిజికల్ ఫిట్నెస్ గేము, ఫిట్నెస్ లేకుండా ఇప్పుడు థర్టీ ఎయిట్ ఇయర్స్ వచ్చినాయి, పొట్ట పెరిగింది. ఇప్పుడు మరి పరిగెత్తి ఉరికెత్తి క్యాచ్లు పట్టాలి అంటే ఫీల్డింగ్ అప్పుడు చాలా కష్టం కదా. సరే క్యాప్టెన్సీ అది ఇది ఓకే. సో కాబట్టి ఇప్పుడు ధోని లాంటి వాడు, సచిన్ టెండూల్కర్ లాంటి వాడు ఎవరైనా కూడా ఎంత గొప్ప క్రికెటర్ అయినా ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక దగ్గర విరామం ప్రకటించాల్సిందే కదా. అది మంచి అత్యున్నత స్థితిలో ఉన్నప్పుడు ఇటువంటి సందర్భాల్లో విరామం తీసుకుంటే ప్రేక్షకులకి కూడా గౌరవ సంతృప్తి అనిపిస్తుంది, వాళ్ళ ఫ్యాన్స్కి బా మా రోహిత్ బాయ్, రౌడీ రోహిత్ బాయ్ మంచి టైంలో గౌరవంగా బయటకు వచ్చాడు అని చెప్పి ఒక ఒక ఇది ఉంటుంది. మరి ఇక అది ఎప్పటికీ ఆయన మరి ఆయన చెప్పడం అయితే నేను భవిష్యత్ ప్రణాళికలు లేవు కానీ నేను ఇంకా ఆడా ఆడతానన్నట్టుగానే చెప్పాడు. కోహ్లీ అయితే ఇంకో రెండు మూడేళ్ళు ఆడతాననే విధంగానే ఆయన మాట్లాడటం కూడా జరిగింది. సరే కోహ్లీ ఫిట్నెస్, ఆయన డెడికేషను ఆ లెక్క వేరు, ఫిట్నెస్ మ్యాటర్స్. కానీ కోహ్లీ ఇప్పుడు చూస్తుంటే ఇప్పుడున్న టీంలో ఉన్న వాళ్ళకంటే వన్ ఆఫ్ the best అంటే ఫిట్నెస్ పరంగా ఆయన నెంబర్ వన్ కనపడుతుంది నాకైతే. సో అది అట్లా లేదు కదా రోహిత్ శర్మ విషయంలో. కాబట్టి మరి అతను తీసుకుంటే బాగుంటుంది. ఎనీవే మనకు ఒక అద్భుతమైనటువంటి విజయాన్ని అందించినందుకు టీమిండియాకి మనం అభినందనలు తెలపకుండా ఉండలేము. అది.